శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కర్దమ ప్రజాపతికి దేవహూతికి వివాహము జరిపించారండి. సంతోషముతో శాస్త్రోక్తముగా కర్దమునకు దేవహూతికిని వివాహము చేయించెను. ఆ సందర్భంలో ఉన్నాం. అప్పుడు శతరూపాదేవి కూతురునకు అల్లునకు వివాహ జీవితమునకు కావలసిన విలువగల సామగ్రిని బహుకరించి ఆ బహుమానమునకు పారిబర్హము అని పేరు పెట్టెను. ఆవిడే పేరు పెట్టిందటండి, పారిబర్హము అని పేరు పెట్టిందట. ఎవరు? శతరూప. ఏమిటండి పారిబర్హము అంటే? మాస్టర్ అంటున్నారు, పారిబర్హము అనగా కట్నము. అంటే ఇప్పటి కాలానికి చెబుతూ ఉన్నారండి, పారిబర్హము అంటే కట్నము. ఇట్లు తన వంశాచారమును అనుసరించి పుత్రిక వివాహము నిర్వర్తించి స్వయంభువుడు మనస్సున దిగులు విడనాడెను. కానీ ఇంతలో పుత్రిక ఎడబాటు కలుగునని ఊహించి చెదరిన మనస్సు కలవాడై పుత్రికను కౌగిలించుకొని గడ్డము పట్టుకొని ముద్దుకొని శిరస్సు నిమిరి కన్నీరు కార్చెను. పాపం కన్నీరు కార్చాటండి అంతటి మహానుభావుడు Swayambhu Manuvu. ఎట్టకేలకు వారి దగ్గర సెలవు తీసుకొని రథమెక్కి శతరూపతో వెడలిపోయెను. భార్యతో వెళ్ళిపోయాడు. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, సంతానము కలిగిన వెనుక Kardamudu సన్యసించునని చెప్పుట వలన మానవులకు వివాహము ముఖ్యముగా సంతతి కొరకే కాని కామము కొరకు కాదని స్థాపించెను. కర్దమ ప్రజాపతి పెళ్ళికి ముందు కండిషన్ పెడతాడు, అమ్మ నేను సంతతి సంతానం కలిగే వరకు ఉంటాను, ఆ తర్వాత అప్పటి వరకు గృహస్థాశ్రమ ధర్మాన్ని పాటిస్తాను, ఆ తర్వాత సన్యసించి తపస్సు చేసుకోవటానికి వెళ్ళిపోతానని అంటాడు అని కండిషన్ పెడతాడు కదండి. దానికి చెప్తూ ఉన్నారు మాస్టారు, మానవులకు వివాహము ముఖ్యముగా సంతతి కొరకే కానీ కామము కొరకు కాదని స్థాపించెను. Brhma సృష్టిలో జరిగిన మొట్టమొదటి వివాహము ఇది ఏ ఇదటండి ఫస్ట్ మ్యారేజ్. Brhma సృష్టిలో జరిగిన ఫస్ట్ మ్యారేజ్ ఇదట. ఎవరిది? ఈ కర్దమ ప్రజాపతి దేవహూతికి జరిగినటువంటి పెళ్ళి. అంతకుముందు వారందరూ బ్రహ్మదేవుని నుండి పుట్టిరి. సంతతికి గర్భధారణము ప్రారంభమైనటువంటి కథ ఇది. గృహోపకరణములను కట్టమిచ్చుట, కూతురు పెండ్లి చేసి దిగులు విడుచుట, పుత్రికను భర్తకు అప్పజెప్పునప్పుడు దుఃఖపడుట మొదలగు సంప్రదాయములన్నీ మనువుచే మొట్టమొదటగా స్థాపింపబడినవి. ఇక్కడ మనువు దుఃఖపడ్డాడని చెప్పారు కదండి.
ఈ సంప్రదాయాలన్నీ కూడా మొట్టమొదటగా మనువుచే స్థాపింపబడినాయి. మనువు శతరూపతో రథమెక్కి సరస్వతీ నదీ తీరమున నివసించు సన్మునీశ్వరుల ఆశ్రమములను దర్శించు వేడుకతో బయలుదేరెను. అట్లు మహనీయులను దర్శించి తన పట్టణమునకు బయలుదేరెను. బ్రహ్మావర్త ప్రదేశము ప్రవేశించి తన నగరము చేరుకొనెను. మొదట లక్ష్మీపతి యజ్ఞవరాహమూర్తి రూపము ధరించి శరీరమును గట్టిగా జాడించెను. మనకు తెలుసు, యజ్ఞవరాహమూర్తి కథ చెప్పుకున్నాం మనం. లక్ష్మీపతి Brhma మన శ్రీ మహావిష్ణువు యజ్ఞవరాహమూర్తి రూపము ధరించి శరీరాన్ని గట్టిగా జాడించెను. అప్పుడు అతని రోమములు రాలి దర్భలై పుట్టినవి. కొన్ని రోమములు రెల్లు పొదలైనవి. వానితో నిండిన ప్రదేశము యజ్ఞములకు అనుకూలమై ఋషులచే ఆశ్రయింపబడినది. వారందరూ దర్భలతో క్రతువులు చేసిరి. క్రతువులకు విఘ్నములు కలుగజేయు అసురులను దర్భలతోనే ఖండించి చంపిరి. Swayambhu Manuvu కూడా ఆ దర్భలతోనే విష్ణుపరముగా యజ్ఞము చేసి దుష్టులను ఖండించెను అంటున్నారు. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి. ఏమిటండి దర్భలతో క్రతువులకు విఘ్నం కలగజేసే అసురులను దర్భలతో ఖండించటం ఏమిటి? అసలు ఈ దర్భలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఏమంటున్నారు? అయ్యా, యజ్ఞవరాహ రూపము ధరించి ఆయన శరీరాన్ని గట్టిగా జాడించాడు, అప్పుడు అతని రోమములు రాలి దర్భలై పుట్టినవి అంటున్నారు. దీనికి మాస్టర్ వివరణిస్తున్నారండి. బర్హిస్సులను పదమునకు కిరణములనియు దర్భలనియు అర్థము. సూర్యకిరణములే ఆత్మలుగా దిగివచ్చి పాంచభౌతిక శరీరములను ధరించి మనువు రాజ్యమున మానవులగుటయే ఇందలి యజ్ఞము. అదండి, మళ్ళీ చెప్పుకుందాం ఈ ఒక వాక్యం. సూర్యకిరణాలేటండి ఆత్మలుగా దిగివచ్చేది? అయితే పాంచభౌతిక శరీరములను ధరించేవి కూడా సూర్యకిరణాలేట. ఆత్మలుగా దిగివచ్చి పాంచభౌతిక శరీరాలని ధరిస్తాయి. మనువు రాజ్యమున మానవులైతేట అదే ఈ యజ్ఞము, ఇందలి యజ్ఞము అంటున్నారు. అట్టి సూర్యకిరణాంశమైన ఆత్మయే దేహధారుల మనస్సులను ఇంద్రియములను ఆశ్రయించిన అసుర గుణములను పోగొట్టును. మనస్సుని ఇంద్రియాలని ఆశ్రయించిన అసుర గుణాలుంటాయే, అసుర గుణాలంటే రాక్షస గుణాలు, ఆసురా గుణాలు. ఆ ఆసుర గుణాల్ని ఈ సూర్యకిరణాంశమైన ఆత్మయే దేహదారుల మనస్సులను ఇంద్రియములను ఆశ్రయించినటువంటి ఆ ఆసుర గుణములను పోగొట్టును అంటున్నారు. ఇట్టి పవిత్ర లక్షణము దర్భలయందును రెల్లు పొదలయందును అవి పెరిగిన ప్రదేశములయందును వ్యక్తమగును. అది చాలా పవిత్రమైనటువంటి, అందువల్ల పవిత్రమైనటువంటివి. ఎందుకని? సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క రోమముల నుండి రాలినై అవి దర్భలైనయి. యజ్ఞవరాహమూర్తి ఆయన రోమాల నుండి రాలి దర్భలైనవి. అందువల్ల పరమ పావనమైనటువంటివయ్యా ఈ దర్భలు.
అని అంటున్నారు. కనుక దర్భలను పవిత్రమైన శత్రునాశక సాధనములుగా మనువు కల్పించి మానవులకు వసగెను. వేదమంత్రములతోనూ దర్భలను చల్లిన ప్రదేశములను పదార్థములను మానవులలోని ఆసుర గుణములను పోగొట్టి సంకల్ప శక్తిని వృద్ధి చేయును. వేద మంత్రాలతోటండి ఈ దర్భల్ని చల్లిన ప్రదేశాలు కానీ పదార్థాలు కానిటండి మానవునిలోని ఆసుర గుణములను అంటే చెడ్డ గుణాలను, రాక్షస గుణాలను పోగొట్టి సంకల్ప శక్తిని వృద్ధి చేస్తాయట. పద్దెనిమిదవ శతాబ్దమున కూడా పిలకలవారు పచ్చని బియ్యము గాలిలో చల్లి పిడుగులు పుట్టించిరని, గడ్డి పెరకలను ఉపయోగించిరని ఆంగ్ల సైనికులు రాసిరి. ఆంగ్ల సైనికులు రాశారటండి, బ్రిటిష్ వాళ్ళు రాశారట. ఏమని రాశారు? అయ్యా, పద్దెనిమిదవ శతాబ్దంలో కూడా ఈ పిలకల వాళ్ళు ఉన్నారే, ఈ పిలకలి వాళ్ళు పచ్చని బియ్యం గాల్లో చల్లి పిడుగులు పుట్టించారు, గడ్డి పెరకలని ఉపయోగించారు అని ఆంగ్ల సైనికులు రాశారటండి. ఇట్లు మనువు తన పట్టణము చేరగా పురజనులు పూజించి కానుకలర్పించి అనేక విధముల స్తోత్రములు చేయుచు స్వాగత వాక్యములు పలికిరి. పట్టణమంతయు మంగళవాద్యములతో ప్రతిధ్వనించెను. ఇట్లు తన నగరమున ప్రవేశించి Swayambhu Manuvu ప్రజలలో భగవద్భక్తి వృద్ధి చేయుచూ పరిపాలించెను. భక్తి వలన ఆది భౌతికము, ఆధ్యాత్మికము, ఆది దైవికము అనబడు తాపత్రయము శమించునని శాసించెను. అతడు భార్యతో, పుత్రులతో, మిత్రులతో, చుట్టములతో, స్నేహితులతో మానవ జాతిని వృద్ధి చేసి పరిపాలించెను. ప్రతి దినము అపారమైన భక్తితో విష్ణుని గూర్చి వ్యాసంగములు చేయుచుండెను. అతడు సంగీత విద్యా విశారదుడు. తన సంగీతమును విష్ణునికి అంకితము చేసి వీణ మీటుచు ప్రబంధ గీతములు గానము చేయుచు ఆనందించుచుండెను. తనకు అధీనములైన మహావైభవములు అనేకములున్నను వాని యందు అనురక్తి పొందలేదు. ఏవేళ చూచినను విష్ణు సేవా పరాయణుడై మహావైభవముతో వెలుగొందెను. అతడు నిత్యము హరిపాదద్వయమును పూజించి తత్పాదార్పితమైన తులసీదళముల సుగంధమును ఆఘ్రాణించుచుండెను. విష్ణుని చరితములనే మనస్సున చింతనము చేయుచుండెను. నోరారా స్తోత్రము చేయును. ఆ వృత్తాంతములను గూర్చి పలు విధముల చర్చించుచు భాగవతులు చర్చించుచుండగా వినును. విష్ణు సేవకు పనికిరాని సంసార బంధములకు గురి అయిన ధర్మార్థ కామములను అనాదరించి ఎల్లప్పుడూ మోక్షమునకు దారిచూపు ధర్మార్థ కామముల సమన్వయము కలిగిన సత్కర్మలనే ఆచరించును. స్వయంభూ మనువండి.
ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, ధర్మము, అర్థము, కామము వీటిల్ని త్రివర్గములు అంటారటండి. అంటే మోక్షం పక్కన పెడితే మోక్షం కాకుండా మూడు ఉన్నాయి కదండి, అవి ధర్మము, అర్థము, కామము. వీటిని త్రివర్గములు అంటారు. సంసార జీవులు కూడా వానిని ఆచరించుచుందురు. కానీ వారి దృష్టిలో త్రివర్గములు ఆచరించుట తమ కోసముగా కనిపించును. మా మా వాళ్ళ కోసం వాళ్ళు ఆచరిస్తూ ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఎవరు? సంసార జీవుల్లో. ఉదాహరణమునకు జీవనోపాధికై వృత్తి ధర్మము నిర్వర్తించుట, దాని వలన అర్థము ఆర్జించుట, అర్థముల వలన వివిధ వస్తులాభములను సంబంధ బాంధవ్యములను పెంపొందించుకొనుట కొందరు చేయుదురు. అంటే ఇవి సంసార జీవుల సంగతండి. ఇకపోతే మోక్షము కోరిన వారు మరి ఒక దృష్టితో త్రివర్గములను అనుసంధింతురు. మోక్షం కోరేటువంటి వాళ్ళ పద్ధతి వేరు. వాళ్ళు ఎలా ఉంటారు? మోక్షము కొరకు స్వధర్మమును ఆచరించుట, వాళ్ళు స్వధర్మాన్ని ఆచరిస్తారు. దేనికోసం? మోక్షం కోసం. దాని కొరకు అర్థమార్జించుట, ఆ స్వధర్మాన్ని ఆచరించాలి కాబట్టి దానికోసం అర్థాన్ని, దానికోసం డబ్బులు సంపాదిస్తారు. సత్కర్మాచరణము కొరకు దేహమును అన్నపానీయాదులతో పోషించుట, దేహాన్ని పోషించాలి, జాగ్రత్తగా చూసుకోవాలి నిజమే, కానీ దేనికి? సత్కర్మాచరణము కొరకు. అదయ్యా వాళ్ళ మార్గం. ఈ రెండో వాళ్ళ మార్గం. ఎవరు? మోక్షం కోరే వాళ్ళ మార్గం. Swayambhu Manuvu ఈ మార్గమునే అవలంబించెను అంటున్నారండి మాస్టారు. కనుక నారాయణుడు వేదార్థమునకు మాత్రమే గోచరించును. నారాయణుడటండి వేదార్థమునకు మాత్రమే గోచరించును. అట్టి శ్రీహరి ప్రవర్తనల ప్రసంగములందు మనస్సు నిలిపి కాలము గడుపుచుండగా మనువునకు దినచర్యలో జాములు గడుచుచున్నను గడిచినట్లే అనిపించలేదు. ఆయన దినచర్యలలో జాములు గడుస్తున్నా కూడా గడిచినట్లే అనిపించట్లేదుటండి మనువుకి. అట్టి జాములతో కూడిన దినములు గడుచుచున్నను గడుచుచున్నట్లు అనిపించట్లేదు. అట్లే దినచర్యయు వానితో నిండిన మొత్తము జీవితము గడిచినను గడిచినట్లు అనిపించలేదు. దేహాదులకు అతనిని గమనించుచున్న ప్రజలకు వాని వయోధర్మములు, ఆహార విహారాది ప్రవృత్తులు ఉన్నట్లుండును కానీ అతనికి లేవు. అతనికి ఉన్నది నారాయణుడే. ఇదియే జనన మరణాతీత స్థితి. మాస్టర్ చెప్తూ ఉన్నారండి, జనన మరణాతీత స్థితి ఇది. ఏమిటండి జనన మరణాతీత స్థితి అంటే ఏంటి? ఆయన కట్టండి ఆహార విహారాది ప్రవృత్తులు ఉన్నట్లుండును కానీ అతనికి లేవుట.
అతనికి ఉన్నది ఎవరు? అతనికి ఉన్నది నారాయణుడే. ఇవన్నీ ఏవో ఆటోమేటిక్గా దేహానికి సంబంధించిన పనులు జరిగిపోతున్నాయి. కనుక ఇదియే జనన మరణాతీత స్థితి. అందువల్లనే అతని ఆయుర్దాయము జీవులకు ఒక మన్వంతరము అయ్యను. ఆ మహానుభావుడు విష్ణుని మంగళకరమైన కథలు వినుట, ధ్యానించుట, ఇతరులతో కలిసి గానము చేయుట నిరంతర ప్రవృత్తిగా ఉండెను. ఆ ప్రవృత్తిలో నిద్ర, మెలకువ, కలగాంచుట అను భేదములు తొలగిపోయెను. కేవలము తురీయ స్థితి నిలబడెను. తాను చక్రధారికి దాసుడనని నమ్ముకొనెను. ఆ ధ్యానమున శరీర బాధలు, మనోబాధలు సోకకుండా జీవించెను. దివ్యములు, మానుషములు, భౌతికములు అను బాధలు స్పృశింపకుండా జీవించెను. సన్మునీంద్రుల సమూహములను సేవించు వారికి వర్ణాశ్రమ ధర్మములు గతులు తప్పకుండా నడిపించి పరిపాలించెను. సర్వజీవులకును హితము కలుగునట్లుగా ప్రవర్తించుచు డెబ్భై ఒక్క మహాయుగముల కాలము పరిపాలించెను అంటున్నారు. డెబ్భై ఒక్క మహాయుగముల కాలము పరిపాలించాటండి మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ. డెబ్భది యొక్క మహాయుగములు అంటే ఏంటండి? లెక్కలు చెప్పుకున్నాం కదా మనం, కాలం యొక్క లెక్కలు. డెబ్భై ఒక్క మహాయుగములు అంటే ఒక మన్వంతరము, అనగా మనువు జీవిత కాలము. అందు సకల జీవరాశుల యందును బుద్ధిస్వరూపుడై మనువు వర్తించును. ఆ బుద్ధి యందు ఉపాధులుగా జనన మరణములు పొందుచున్న జీవుల దేహములే అతని జన్మ వృత్తాంతములు. అతడు వానిలో చిక్కడు కనుక జీవులకు మాత్రము జనన మరణములు ఉండును, అతనికి ఉండవు. జీవులకు ఉంటాయి కానీ అతనికి ఉండవు. శారీర బాధలనగా జననము, వ్యాధి, ముసలితనము, మృత్యువు. మానస బాధలనగా ఈర్ష్యాసూయలు, రుణాది బాధలు, వివిధ చింతలు. దివ్య వ్యధలు అనగా పూర్వకర్మను బట్టి విఘ్నములు మొదలగునవి కలుగుట. మానుష వ్యధలనగా ఇతర నరుల వలన బాధలు. భౌతిక వ్యధలనగా పంచభూతముల వలన బాధలు. భూకంపము, తుఫాను, అతివృష్టి, అనావృష్టి, అగ్నిపర్వతములు ప్రేలుట, వరదలు, సముద్రము పొంగుట, ఇవన్నీ భౌతిక వ్యధలండి. కనుక రకరకాల వ్యధలు చెప్తూ ఉన్నారు. ఏమంటున్నారు? అతడు వారిలో చిక్కడు కనుక జీవులకు మాత్రము జరణ మరణములు ఉండును, అతనికి ఉండవు అని అంటూ ఉన్నారు.
అని ఈ విధముగా విదురునకు మైత్రేయుడు పవిత్రమైన Swayambhu Manuvu చరిత్రమును వినిపించెను. Swayambhu Manuvu చరిత్ర చాలా పవిత్రమైనది. అది విదురునకు మైత్రేయుడు వినిపించాడు. అటుపైన కర్దమ ప్రజాపతి కథ వినిపింతునని సంతోషముతో ఇట్లనెను. అయ్యా, Swayambhu Manuvu చరిత్ర చెప్పాను, ఇక నీకు కర్దమ ప్రజాపతి కథ చెబుతానయ్యా అని అంటూ ఉన్నాడు మైత్రేయుడు విదురునితో. ఇట్లు Swayambhu Manuvu దేవహూతిని కర్దమునకిచ్చి వివాహము చేసి వెడలిపోయిన తరువాత దేవహూతి నిర్మల పతిభక్తితో వెలుగుచుండెను. భర్తయే తనకు దిక్కుగా నమ్మి పార్వతీదేవి పరమేశ్వరుని అర్చించినట్లు కర్దముని అర్చించెను. అతని మనస్సు నెరిగి వర్తించుచు నానాటికి శ్రద్ధ, భక్తి, ప్రేమ రెట్టింపు కాగా శుశ్రూష చేయుచుండెను. శీల సంపదతో కూడిన మహా తేజస్సు కలిగి కామము, క్రోధము, దంభము, లోభము మొదలగు గుణములు లేని జీవితము గడిపెను. అట్లని తన శరీర సౌందర్యమును గూర్చి అశ్రద్ధ వహింపలేదు. భర్తకు అది కూడా సంతోషదాయకమే కదా. భర్త సేవలో మునిగి మలిన స్వరూపముతో జీవించిన ప్రయోజనమేమి? భర్త సంతోషము కోసము శరీరము పరిశుద్ధముగా నిలిపి మెలగెను. చతురత, ప్రేమ, చనువు కలిగి భర్తతో కూడి ప్రవర్తించుచు భర్తనే దైవముగా ధ్యానించుచుండెను. అతనితో మృదువుగను మధురముగను మాట్లాడు పద్ధతి యందు ఏమరుపాటు లేక వర్తించెను. దైవయోగమునైనను తప్పింపగల సమర్థుడైన Kardamudu తన సేవలో శ్రమపడుచూ చిక్కిన దేహము గల దేవహూతిని చూచి జాలిపడెను. ఆమెను కరుణార్ద్ర దృష్టితో చూచి ఒకనాడు మధుర భాషణములతో ఇట్లనెను. దైవయోగం అంటే ఏంటండి ఇక్కడ? దైవయోగమనగా మాస్టర్ చెప్తూ ఉన్నారు. అంటే ఏమన్నారు ఇక్కడ? దైవయోగమునైనను తప్పించగల సమర్థుడు Kardamudu అన్నారు. అసలు దైవయోగం అంటే ఏమిటి అంటేట, దైవయోగమనగా దేవుడు కల్పించు యోగము అని అర్థము కాదు. పూర్వకర్మ ఫల పరిపాకమును దైవము అందురు. పూర్వకర్మ ఫల పరిపాకము అదటండి దైవం అంటే. దానిని కూడా తప్పించగల సమర్థుడు కర్దముడట. Kardamudu సామాన్యుడా? కనుక ఆ కర్దమ ప్రజాపతి దేవహూతితో ఇట్లా అంటూ ఉన్నాడు. ఏమన్నాడు అనేటువంటిది రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.